జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జిందాబాద్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
బీసీ జయహో ప్రోగ్రాము nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అయితే ఎవరైనా ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా డెవలప్ కావాలంటే వాళ్ళు చట్టసభల్లో ఉండాలి. చట్టసభలు అంటే పార్లమెంటు, అసెంబ్లీ కాదు. లోకల్ బాడీస్ ఉన్నాయి, మున్సిపాలిటీస్ ఉన్నాయి, మండలం ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఇవి కూడా చట్టసభలే, లోకల్గా చట్టసభలు అవి. అంటే లోకల్గా అక్కడ కావాల్సిన వాళ్ళ యొక్క సమస్యలకు సంబంధించి వాళ్ళు అక్కడ డెసిషన్స్ తీసుకుంటారు. అటువంటి వాటిల్లో బీసీలకి ఆస్కారం ఇస్తే, అంటే ఆ చట్టసభ లోకల్ బాడీస్లో వాళ్ళు కూడా ఎంటర్ అయితే వాళ్ళ సమస్యలని వెలుగెత్తి చాటగలరు. ఆ సభల్లో అది జడ్ జడ్పీటీసీ కావచ్చు, లేదా పంచాయతీ కావచ్చు, లేదా మున్సిపాలిటీ కావచ్చు, లేదా కార్పొరేషన్ కావచ్చు, వాటిల్లో వాళ్ళ గొంతుని వెలుగెత్తి చాటడం వల్ల వాళ్ళ సమస్యలు సాల్వ్ అవుతాయి, ఆ వర్గం కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చింది. అందుకే అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకి భారతదేశంలో రిజర్వేషన్ ఇవ్వబట్టి ఈరోజు వాళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్లు అయ్యి వాళ్ళల్లో ఎంతో డెవలప్మెంట్ వచ్చింది, చైతన్యం వచ్చింది. అదేవిధంగా మన రాష్ట్రంలో బీసీలని డెవలప్ చేయాలనేదంతా ఫస్ట్ టైం ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్ కొంత ఇరవై పర్సెంట్ ఇస్తే, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి థర్టీ ఫోర్ పర్సెంట్ ఇచ్చారు.
గడిచిన నాలుగు సంవత్సరాల పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలపై జరుగుతున్నటువంటి దాడులు, కేసులు, హత్యలు, భూ ఆక్రమణలు, అరాచకాలపై తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సర కాలం పదే పదే తెలియజేసిన ఈ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఓ బుక్ రిలీజ్ చేశాం. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక డెబ్బై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ ఇతర రాజకీయ పక్షాల బీసీ నేతల్ని దారుణంగా హత్య చేశారు. డెబ్బై ఆరు వేల కోట్లు బీసీ సప్లాన్ నిధులు దారి మళ్ళీపోయినాయి. అడిగే పరిస్థితి, చెప్పే పరిస్థితి లేదు. బీసీ భవనాలు ప్రతి జిల్లాకు ఒకటి ఇచ్చాం.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta Layout, Lecturers Colony, Nellore.
Kondayipalem gate దగ్గర గతంలో సోమశిల గెస్ట్ హౌస్, ఇప్పుడు టూరిజం హోటల్ పక్కనే అందరినీ ఒప్పించి అధికారులందరినీ పదే పదే పిలిచి రివ్యూలు చేసి ఇస్తే మన జిల్లాకి కూడా మొట్టమొదటిసారిగా నారాయణ గారి తర్వాత మంత్రి అనిల్ కుమార్ గారికి మంత్రి పదవి వచ్చిందని చెప్పి పార్టీలకు అతీతంగా బీసీలు సంతోషించారు. ఏమైంది? ఇరిగేషన్ మంత్రిగా ఏమో కానీ తన సొంత జిల్లా, సొంత నగరంలో బీసీ భవన్ కూడా నిర్మించుకోలేని మంత్రి పదవి నారాయణ మన అనిల్ కుమార్ గారు ఎలగబెట్టారు. మూడు సంవత్సరాల పాటు, ఈరోజు నాలుగున్నర సంవత్సరం నారాయణ గారి పేరుండకూడదు, అచ్చెన్నాయుడు గారి పేరుండకూడదు, సోమిరెడ్డి గారి పేరుండకూడదు, అజీజ్ గారి పేరుండకూడదు అని శిలాఫలకం పగలగొట్టారు తప్పితే బీసీ భవనాన్ని నిర్మించలేకపోయారు. ఇదొక్కటే ఉదాహరణ.
రాబోయే రోజుల్లో మొత్తం మెకనైజ్డ్ అయిపోతున్నాయి. పది మంది చేసే పని ఒక మిషన్ చేసేస్తూ ఉంది. దీనికి వృత్తి నైపుణ్యం కలిగిస్తే వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడతారు అనే ఆలోచనతో ఆదరణ అనే స్కీమ్ తీసుకొని వచ్చారు. డబ్బులు జేబులో పెడితే ఖర్చు అయిపోద్ది, ఆ పనిముట్లు ఇస్తే శ్రద్ధ పనిపైన ఉంటుంది. వాళ్ళకి వృత్తి నైపుణ్యం ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్లో వృత్తి నైపుణ్యం ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేదే కాదు, ఇంకొకరికి కానీ జీవన ఉపాధి కలిగించే శక్తి వాళ్ళల్లో రావాలని చెప్పి బీసీల్లో ఆ చైతన్యం తేవాలని ఆ రోజుల్లోనే ఆదరణ స్కీమ్ తెచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజు నుంచి మడతేసి జోబీలో కొద్ది మందికి డబ్బులు పెట్టడం తప్ప వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడతారు? ఆ యొక్క బీసీ సామాజిక వర్గంలో ఉండే వృత్తి కనుమరుగైపోతూ ఉంది. ఆ కనుమరుగు అవ్వకుండా వీళ్ళకి ఎలాగ డెవలప్ చేయాలి అనే ఆలోచన ఈ రోజుటికి లేదు. పెద్దలు చెప్తారు, there is a proverb, చేపలు తినడం కాదు నేర్పియాల్సింది, చేపలు వేట ఎట్టా ఆడాలి, చేపల్ని ఎలా పట్టాలి నేర్పియాలంటారు. అంటే వృత్తి నైపుణ్యం నేర్పిస్తే తన కాళ్ళ మీద నిలబడి తన జీవితంతో పాటు ఇతరులను కానీ బాగు చేసే శక్తి వస్తుంది.